పిల్లలు ఏదైతే నేర్చుకుంటున్నారో, ఏదైతే చూసి నేర్చుకుంటున్నారో, లేకపోతే ఆచరించి నేర్చుకుంటున్నారో అదే ముఖ్యంగా వాళ్ళ మైండ్ సెట్కి చుట్టూ తిరుగుతూ ఉంటుందేమో మీరు అన్న దాని ప్రకారం.
అవును.
ఇప్పటి వరకు ఏదన్నా ఇలాంటి అఘాయిత్యాలు, రేపులు జరిగినప్పుడు, లేకపోతే పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సరైన చట్టాలు కావాలి, వీళ్ళ మార్పు ఇలా రావాలి, ఇవి మాట్లాడుతున్నాం. మీరు ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపించారు.
అవును, చిన్నప్పటి నుంచి
అది చిన్నప్పటి నుంచి రావాలి, పేరెంట్స్ దగ్గర నుంచి రావాలి అని, రైట్? చట్టాలు ఇంపార్టెంట్ అంటారా? ఇప్పుడు మీరు మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఇంపార్టెంట్ అంటారా? రెండు అవసరం అంటారు? ఏం చెప్తారు?
రెండు అవసరమే. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా చట్టాలంటే ఒక నార్మ్స్ అండి. అంటే సొసైటీలో ఇలా ఉండాలి, ఇది దాటి బయటికి వెళ్తే ఇలా ఉంటుందని ఒక కండిషనింగ్ పెట్టుకున్నాం కదా మనం. ఇవన్నీ ఏంటంటే సమాజంలో మనుషులు సంరక్షణలో ఉండడం కోసం మనం పెట్టుకున్న ఈ రూల్స్. అండ్ ఒక మనిషి ఇంకొక మనిషితో ఎలా ఉండాలి? రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి, డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి?
రైట్.
రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి కదా. ట్రీటింగ్ అలా ఉండాలి కదా. అందరితోని ఒకే విధంగా గౌరవంగా ఉండాలి.
గౌరవంగా మాట్లాడాలి,
మనం ఏంటంటే మనం ఈ పాలసీలు ఎందుకు పెట్టుకున్నాం? ఒక బౌండరీస్ పెట్టుకున్నాం. ఇలా చేస్తే ఇది యాంటీ సోషల్ ఇలా చేయకూడదు. ఇవన్నీ మనం పెట్టుకుంటే అవి దాటి ఎందుకు చేస్తున్నాడు, ఏం కోరుకుంటున్నాడు మనిషి, అల్టిమేట్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అల్టిమేట్ జర్నీ ఏంటి అసలు ఈ అన్నిటి నుంచి? దొంగతనాలు చేయడం కానీ, మర్డర్లు చేయడం కానీ, మానభంగాలు చేయడం అనేది చాలా,
విచక్షణారహితంగా ప్రవర్తించడం.
అదే అంటున్నాను కదా. ఇప్పుడు మనిషికి అల్టిమేట్గా పుట్టుకొచ్చేది ఆలోచన విధానం నుంచి వస్తుందండి. ఏదొచ్చినా మనం ఇన్వెంట్ చేసిన ప్రతిదీ కూడా మన ఆలోచన నుంచి పుట్టుకొచ్చింది. మన ఆలోచన ఎలా ఉండాలంటే, నేను ఇందాక చెప్పాను కదా, ప్రతి మనిషి యొక్క గమ్యం ఆనందం. Happiness is the ultimate goal of every human being. ఏ కులం అయినప్పుడు మిమ్మల్ని అడిగాను, ఎవరిని అడిగినా అదే ఆ రెస్పాన్స్ వస్తుంది. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి మారదు. Desire is same. For example, నేను ఒక డాక్టర్, సర్వీస్ చేస్తున్నాను, నాకు రెస్పెక్ట్ వస్తుంది, మనీ వస్తుంది. అల్టిమేట్గా వాంట్ టు బి హ్యాపీ. ఒక ఇంజనీర్ ఉంటాడు, ఇంజనీరింగ్ ఇన్వెంట్ థింగ్స్ చేస్తాడు, ఇన్వెంట్ చేస్తాడు థింగ్స్ ఏవో, రెస్పెక్ట్ వస్తుంది, మనీ వస్తుంది. అల్టిమేట్గా he wants to be happy. ఒక డాక్టర్ ఉంటాడు, సర్వీస్ చేస్తాడు. అది ఒక ఫార్మర్ ఉంటాడు, కల్టివేషన్ చేస్తాడు, మనీ వస్తుంది, సమాజంలో రెస్పెక్ట్ వస్తుంది. అల్టిమేట్గా he wants to be happy. Ultimate goal of human being ఏంటంటే హ్యాపీనెస్ అనేది అల్టిమేట్ గోల్. ఇవన్నీ రకరకాల పాత్స్ అంతే టు బీ హ్యాపీ. ఈ హ్యాపీనెస్ పొందడం కోసం చేసే ప్రయత్నాలు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం. ఇందాక చెప్పాను కదా, హ్యూమన్ బీయింగ్ అనేది ఏంటంటే combination of self and body. Body needs అవసరమే, సెల్ఫ్ నీడ్స్ అవసరమే. మనం ఏం చేస్తున్నాం అంటే మన హ్యాపీనెస్ని బాడీ ద్వారా పొందాలనుకుంటే కాసేపు ఆనందాన్ని ఇస్తుంది, కాసేపు బాధనిస్తుంది.
ప్రతి మనిషికి physical needs important, psychological needs రెండు ఇంపార్టెంట్, రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. కానీ ఇందాక చెప్పాను కదా, సైకిల్ చూసుకుంటే కనుక పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆవిడ పెట్టే ఆయా ఇచ్చే ఫుడ్ కాడి నుంచి మనం పేరెంట్స్ తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేసేలా ఏ సైకిల్లో చూసుకున్నా ప్రతి మనిషి కూడా కేర్ మీద ఎక్కువ ఉంది కానీ ఎక్కడ ఎఫెక్షన్ లేదు, మిస్ అయిపోతున్నారు.
రైట్.
They need psychological bondage. పూర్వకాలం అదే చెప్పాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చూసుకుంటే కనుక పేరెంట్స్ ఎప్పుడు వస్తుందంటే ఒకళ్ళు ఒక పిల్లవాడి జనరేషన్ డెవలప్ చేసేటప్పుడు ఒకళ్ళు ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ, ఫిజికల్ నీడ్స్తో పాటు సైకలాజికల్ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయాలి. ఎగ్జాంపుల్, అట్లీస్ట్ రోజులో ఒక టైం పెట్టుకోండి, family time 1 hour. Family time అంటే అందరూ కూర్చుని గ్యాడ్జెట్లు పెట్టుకుని గేమ్స్ ఆడటం కాదు.
రైట్.
Nothing, no network, no media, no communication. కూర్చొని వైఫ్ అయితే వైఫ్, పిల్లలు అంటే పిల్లలు, కూర్చొని ఓన్లీ ఫర్ ఫ్యామిలీ టైం 24 గంటలు ఒక గంట, అదే ఈవినింగ్ 8 to 9 లేకపోతే 9 to 10 పడుకున్న ముందు మొబైల్స్ ఉండేవి, అందరూ బయటకు. అంటే ఎప్పుడైతే మాట్లాడుకున్నామో నలుగురం కూర్చుని, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వైఫ్ హస్బెండ్ కూర్చుని మాట్లాడుకుంటే ఇంట్లో విషయాలు ఏంటి, బాబు గురించి అని మాట్లాడుకుంటే ఒకసారి ఆలోచించుకోండి. 1 అవర్ మాట్లాడుకుని మన ఫీలింగ్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి లేవా?
ఇంట్లో అందరూ ఉన్నా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోనుల్లోనే ఉంటున్నారు.
ఎవరు రాగానే ఏం చేస్తామంటే ఈయన వచ్చి లుంగి కట్టుకుని టీవీ దగ్గర కాళ్ళలో పెట్టి ఇలా టీవీ చూస్తుంటాడు, ఆవిడేమో వంటగదిలో కూర్చొని వంట చేస్తూ ఉంటుంది, పిల్లోడికి మొబైల్ ఇస్తారు. ఏం అదేదో కూర్చుని ఆయన ఆడిస్తే సరిపోతుంది కదా. ఆడు ఆడించడం నాకు ఏం చేస్తారంటే మొబైల్ ఇస్తాడు, ఆడికి ఏదో గేమ్ ఓపెన్ చేస్తాడు, అక్కడి నుంచి గేమ్ అడిక్షన్ అయిపోతుంది. ఎందుకు వస్తుంది ఈరోజు గేమ్ అడిక్షన్స్? వాడికి ఎలా అలవాటు అయింది గేమ్ అడిక్షన్? మా అబ్బాయికి మొబైల్ బాగా అలవాటు అయిపోయింది అన్నారు. ఎవరు అలవాటు చేశారు? Because she is busy or he is busy. Time spend చేసి లేకపోవడం వల్ల, లేకపోతే ఉన్న టైంలో ఏదైనా మొబైల్ పక్కన పెట్టి సరదాగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యే చిన్న చిన్న పజిల్ గేమ్స్ లాంటివి, లేకపోతే కూర్చోబెట్టి క్యారమ్స్ ఆడడం, వారంలో ఒకరోజు క్యారమ్స్, సోషల్ గేమ్స్.
అసలు అవన్నీ ఏం అక్కర్లేదు. కూర్చోబెట్టి వాళ్ళు చిన్నప్పుడు ఎలా పెరిగారు, వాళ్ళ అమ్మ వాళ్ళని ఎలా కొట్టారు, వాళ్ళ స్కూల్లో టీచర్స్ ఏమి చిన్నప్పుడు ఎలా పెరిగారు, వాళ్ళ స్కూల్లో ఏం నేర్చుకున్నారు, వాళ్ళ మా స్కూల్లో టీచర్స్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క మేనరిజం ఉంటుంది.
కొట్టాల్సిన అవసరం లేదు, నో నీడ్
మేము ఇప్పటికీ డిస్కస్ చేస్తూ ఉంటాం, అప్పట్లో మన టీచర్ అట్లా.
ఉంటుంది.
సో అంటే నేర్చుకుంటారు, అప్పట్లో మమ్మల్ని ఇట్లా చెప్పేవారు, మేము ఇలా చేసేవాళ్ళు.
అవును,
చాలా ఎక్స్పీరియన్సెస్. ఒక రకంగా కొత్త కథలు ఏం తేవక్కర్లొద్దు, మనం ఏం ఫేస్ చేస్తామో చెప్తే చాలు.
చాలు, ఏం అవసరం లేదు. వాళ్ళకి సమాజంలో ఎలా బతకాలి అది చెప్పాను కదా. ఐక్యూ ఇప్పుడు జనరేషన్లో ఐక్యూ చాలా బాగుంటుంది వాళ్ళకి, but very poor in emotional quotient and social quotient. సమాజం ఎలా ఉండాలి, సోషల్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి అంటే మగవాళ్ళకి ఉండాలి, ఆడవాళ్ళకి ఉండాలి. ఆడమగ అని కాదు, మనిషి కదా అంతే.
కానీ యాక్చువల్గా ప్రతిదీ అమ్మాయిలకే నేర్పిస్తూ ఉంటారు కదా, అబ్బాయిలకి మీకేం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, బట్ చేసేవన్నీ అబ్బాయిలే.
నేర్పించే తప్పది, ఇద్దరికీ ఉండాలి. మనం ఎలా చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతామంటే మన లెర్నింగ్ పిల్లలకి ఎలా ఉంటుందంటే, ఆడపిల్ల అయినప్పటికీ ఏంటంటే మనకి చిన్న చిన్న బొమ్మలు, వస్తువులు, పెళ్లి చేసేవి, లేదా వంట సామాన్లు చేసే వస్తువులు కొనిచ్చి వాళ్ళు ట్రైన్ చేస్తారు. అంటే sex is different, gender is different. Sex male female, gender అనేది సోషల్ గ్రోతింగ్ నుంచి వచ్చేది కదా. వీడికి ఏమి ఇస్తారు? కార్లు, మిషన్ గన్లు, లేకపోతే కత్తులు ఇలాంటివి కొనిస్తాడు.
అవును.
అంటే మనం చిన్నప్పటి నుంచి పేరెంటింగ్ స్టైల్ అలా ఇస్తున్నాం.
అంటే బయలాజికల్గా
ఆ అమ్మాయిలు ఏంటి గన్నలతో ఆడుకోవడం అంటారు.
ఇప్పుడు బయలాజికల్ చేంజ్ అనేది ఒక ఏజ్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుందండి. అప్పటి వరకు అందరూ ఒకటే కదా. చిన్నప్పుడు అందరికీ మనం చీరలు వాళ్ళకి ప్యాంట్లు వేస్తాం, లంగాలు వేసి మనం చిన్నపిల్లలకి అది వేస్తాం.
అవును.
బయలాజికల్ చేంజ్ స్టార్ట్ అవుతుంది ఏంటంటే బయలాజికల్గా మీరు ఫిజికల్గా సమ్ ఎక్స్టెంట్ ఆఫ్ వీక్గా ఉండొచ్చు, కానీ you are strong psychologically. Women is more strong psychological than men.
and ఈ పిరికితనం అనేది కూడా ఇంట్లో పేరెంట్సే నేర్పిస్తారండి.
నేర్పిస్తే చిన్నప్పుడు
పక్కకెళ్ళి ఏదన్నా తేవాలనుకో ఆడపిల్లల్ని 6, 7 అయితే పంపరు. నువ్వు వెళ్ళకు, అబ్బాయి కొడుకు వెళ్ళి తెస్తాడు, అమ్మాయి ఎందుకు తేలేదు అంటే ఒకలాంటి భయం.
పంపుకుని అమ్మ నువ్వు వెళ్ళకు, నువ్వు ఆడపిల్ల, నువ్వు అమ్మాయి నువ్వు వెళ్ళకు, నువ్వు అమ్మాయి నువ్వు బయట తిరగకూడదు, తిరగొద్దని కాదు, నువ్వు అమ్మాయి నువ్వు ఆ వస్తువులతో ఆడకూడదు, నువ్వు వెళ్ళి కొట్టుకెళ్ళకూడదు. అంటే ప్రతిదీ ఇంపార్టెంటే. నేను అదే అన్నాను కదా ఇందాక, అమ్మాయి అయినా హ్యాపీనెస్ కోసమే ఉంటుంది, అబ్బాయి అయినా హ్యాపీనెస్. ఇప్పుడు మిమ్మల్ని అడిగాను, మేడం మీరు హ్యాపీగా ఉండాలనుకున్నారంటే ఏమంటారు? ఎస్ అని అంటారు.
అవును.
నన్ను అడిగిన ఎస్ అని అంటే, మీ మదర్ని అడిగినా, మా అత్తగారిని అడిగినా, మా మామగారు, అక్కడ జెండర్తో డిఫరెన్స్ లేదు. ఓన్లీ బయలాజికల్గా మనం ఫీచర్స్ చేంజ్ తప్పించి అల్టిమేట్ గోల్ అనేది మీది మాది ఒకటే. బయలాజికల్గా we are physical bit stronger than you, అంతే తప్పించి ప్రతి మనిషి నీడ్ అదే.
yes.
ఈ పేరెంటింగ్ స్టైల్ చిన్నప్పటి నుంచి మారుతూ వస్తుందని చెప్పాను కదా. ఎప్పుడైతే ఇప్పుడు ఎవరు చేస్తున్నారు ఇలాంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెక్ చేసుకోండి. ఏ జనరేషన్ ఒకప్పుడు ఉండేవి ఇలాంటివి, ఒక 10, 15, 20 ఇయర్స్ నుంచి ఉన్న జనరేషన్స్లో జరుగుతున్నాయి.
రైట్.
Because 20 ఇయర్స్లో చాలా చేంజెస్ వచ్చినాయి. ఎడ్యుకేషన్లోనే మారింది, పేరెంటింగ్ స్టైల్లోనే కూడా మారింది.
సో ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తారు, ఇటు పేరెంట్స్ కావచ్చు లేకపోతే ఇటు పిల్లలకి కావచ్చు?
అవును, అంటే ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే ఒక వ్యక్తి సమాజంలో ఎలా ఉండాలి అనేది పుట్టినప్పుడు, ఇందాక చెప్పాను, పుట్టినప్పుడు అందరూ ఒకటే. ముందు స్టార్టింగ్ బీజం పడేది ఎక్కడంటే పేరెంటింగ్ స్టైల్, తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్. ఎడ్యుకేషన్ అంటే మన పుస్తకాలు చదవడం కాదు, ఎడ్యుకేటింగ్ దెమ్, ఏది కరెక్ట్, ఏది కరెక్ట్, ఏది మంచి అనేది ముందు పేరెంట్స్ ఇనిషియేట్ చేస్తే తర్వాత ఎడ్యుకేషన్ సొసైటీ, I mean తర్వాత ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంది.
అవును.
ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది చెప్పండి, మీరే చెక్ చేసుకుంటే కనుక.
ఎస్.
ఎక్కడికి వెళ్ళినా చూడు, ఇందాక చెప్పాను కదా, అన్ని చోట్ల కూడా స్కిల్ బేస్డ్, అంటే నువ్వు కమ్యూనికేషన్ నేర్చుకోవడం స్కిల్, సబ్జెక్ట్ నేర్చుకోవడం ఒక స్కిల్, వాల్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. వాల్యూస్ నేర్పించే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మన ఎడ్యుకేషన్ సిస్టంలో రావాలి. అది చెప్పాను కదా, ఎడ్యుకేషన్ సిస్టంలో అవును, సెక్స్ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, లేకపోతే వాల్యూ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ మన కరికులంలో ఇంక్లూడ్ చేయగలిగితే కనుక జెండర్ ఈక్విటీ అని ఇవన్నీ ఉన్నాయి, వాల్యూస్, యూనివర్సల్ వాల్యూస్ అని ఇలా రకరకాలు ఉన్నాయి.
సో వాల్యూస్ నేర్పించే టీచింగ్ ఎక్కడ ఉందంటారు? అంటే యాక్చువల్గా ఇప్పటికీ ఒక సబ్జెక్ట్ గురించి మాట కూడా మాట్లాడుకునేవారు, డిస్కస్ చెయ్యనివ్వరు.
ఇవన్నీ అది కూడా చేయనివ్వరు. అది కూడా ఎడ్యుకేషన్ ఎలా అయిపోయిందంటే మార్క్స్ ఉంటాయి దానికి, వీటికి మార్క్స్ ఏంటి? మనల్ని ఎలా ఉంటుందంటే మన ఎడ్యుకేషన్ క్రైటీరియా ర్యాంక్ సిస్టమ్. అది మనకు కావాల్సింది ర్యాంకా నాలెడ్జా? నాలెడ్జ్ కావాలి. Certificates are just certificates. Certificates అనేది నాలెడ్జ్ కాదు. Marks are just marks, marks are not knowledge.
Simple.